Praise the lord అందరికీ. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశము స్తుతి. స్తుతించుట ద్వారా మన సరౌండింగ్స్లో ఎటువంటి మార్పులు జరుగుతాయో మనం ఈ రోజున తెలుసుకొనబోతున్నామండి. ఒక వాక్య భాగం చూసుకొని ప్రార్థనతో ముందుకెళ్దాం. కీర్తనల గ్రంథము యాభైవ అధ్యాయము ఇరవై మూడవ వచనం మనం చూసినట్లయితే, స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనపరుచున్నట్లు వాడు మార్గము సిద్ధపరుచుకొనెను. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, గొప్ప దేవా, ఈ యొక్క అంశం ద్వారా మీరు మా అందరితో మాట్లాడి బలపరచమని సమస్త మహిమ నీకే చెల్లిస్తూ యేసునామములో ప్రార్థించడి పొంది ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. కీర్తనల గ్రంథం నూట నలభై తొమ్మిదవ అధ్యాయంలో చివరి భాగంలో ఇలా ఉంటుందండి. స్తుతి అనేది రెండంచులు గల వాడిగల ఖడ్గము, ఆయుధము అని. అవునండి, స్తుతి ఒక ఆయుధం. అణుబాంబు కంటే, మిసైల్ కంటే, గన్ కంటే, ఇంకా చెప్పాలి అంటే ఈ లోకంలో ఏది శక్తివంతమైంది ఉందో అన్నిటికంటే కూడా, దానికంటే కూడా చాలా శక్తివంతమైన ఆయుధం అని మనం చెప్పొచ్చు. దేవుడే స్పష్టంగా రాసి ఉన్నాడు అక్కడ. మరి చాలామంది యుద్ధాలలో యుద్ధాయుధాలతో పోరాడతారు, ఖడ్గాలతో కత్తులతో పోరాడుతూ ఉంటారు. కానీ బైబిల్లోని భక్తులు చాలామంది దేవుని మీద ఆధారపడి స్తుతి అనే ఆయుధాన్ని ఉపయోగించి యుద్ధాలను గెలిచిన వారు చాలామంది ఉన్నారు. ఈ రోజున మన జీవితంలో అనేక రకాలుగా పోరాటాలు ఎదురవుతూ ఉంటాయి. అనేక చుట్టుపక్కల ఉన్న అన్ని సరౌండింగ్స్ నుంచి మన మీదకి ఏదో దాడి జరుగుతున్నట్టుగా, యుద్ధం జరుగుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు వాటితో ఎలా పోరాడాలో తెలియక, ఎలా బయటపడాలో తెలియక సతమతమైపోతూ ఉంటాము. వీటన్నింటికీ మార్గము స్తుతి అని నేనైతే చెప్పగలను. అయితే ఇంకొంచెం లోతుగా వెళ్ళి మనం దీని గురించి తెలుసుకుందాం. ఎప్పుడైతే మనం స్తుతించడానికి దేవుని దగ్గరికి వెళ్తామో, విరిగి నలిగిన హృదయంతో ఎప్పుడైతే దేవుని దగ్గరికి వెళ్ళి స్తుతి స్తుతించడం ప్రారంభిస్తామో, it attracts God's presence. దేవుని యొక్క సన్నిధిని ఆకర్షించ ఆకర్షించుకోగలుగుతాం మనం. దేవుని యొక్క సన్నిధి ఆకర్షించబడుతుంది మనం స్తుతించినప్పుడు. అయితే మనకి బైబిల్లో గిద్యోను స్టోరీ అందరికీ తెలుసు కదండి. ఆ వాక్య భాగం అంతా ఏమని సెలవిస్తుంది అంటే, లక్షలాది మంది శత్రువులతో పోరాడడానికి దేవుడు ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ని ఎన్నుకుంటాడు. ఆ త్రీ హండ్రెడ్ మెంబర్స్ మరి ఆ లక్షలాది మంది ప్రజలతో పోరాడి గెలవాలి. నిజానికి అది యుద్ధాయుధాలతో అయితే సాధ్యం కాని పనే. కానీ నిజానికి వీరే గెలిచారు. ఎలా గెలిచారు అంటే ఏ పోరాటం లేకుండానే, యుద్ధము చేయకుండానే వీరు గెలవడం జరిగింది. ఎలా గెలిచారు అని మనం ఆ వాక్య భాగంలో చూసినట్లయితే వారు స్తుతించారు. స్తుతించారా? ఎక్కడ స్తుతించారు అని అనుకుంటూ ఉండవచ్చు. కొంచెం ముందుకెళ్ళి మనం చూసినట్లయితే, బూర ఊదిన ప్రతిసారి యాజకులు కానీ, ఇప్పుడు మన దగ్గర ఉన్న సేవకులు కానీ బూర ఊదిన ప్రతిసారి హెవెన్ గేట్స్ అనేది ఓపెన్ అవుతాయి. మన అనేక సంవత్సరాలుగా బాధపడుతున్న సమస్యలన్నిటి నుండి విడుదల పొందుకోవచ్చు. బూర ఊదినప్పుడు మన ప్రార్థనలకి జవాబులు కూడా మనం పొందుకోగలుగుతాం. అలాంటి గొప్ప శక్తి ఉంది బూర ఊదినప్పుడు. అయితే we can do even more better than shofar. ఎలా అంటారా? That is praise. Shofar ఊదితే హెవెన్ గేట్స్ ఓపెన్ అవుతాయి, హెవెన్ గేట్స్ పరలోక తలుపులు తెరవబడతాయి షోఫార్ ఊదితే. కానీ మనం మన బూర అనే కంఠస్వరంతో స్తుతిస్తే పరలోక రాజా ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవుతారండి. హల్లెలూయా. కేవలం బూర ఊదితే పరలోక తలుపులు తెరవబడతాయి. కానీ మనం స్తుతిస్తే, మన బూరతో మనం స్తుతిస్తే, మన స్వరంతో మనం స్తుతిస్తే పరలోక రాజే దిగి వస్తారు. ఇంకా ఇంకా మనకేంటి చెప్పండి? Every time you praise, God creates confusion for the devil. మనం ఎప్పుడు స్తుతించినా కూడా డెవిల్ కని డెవిల్కి దేవుడు ఒక కన్ఫ్యూజన్ చేస్తాడన్నట్టు. ఎలా అంటే అక్కడ త్రీ హండ్రెడ్ మెంబర్స్ బూర ఊదారు, అక్కడ లక్షలాది మంది ప్రజలు ఉన్నారు. ఆ రాత్రి సమయంలో వారు బూరలు మూడు వందల మంది ఒక్కసారిగా బూరలు ఊదగానే అక్కడ ఉన్న శత్రువులందరికీ కూడా పిచ్చి పడుతుంది. అవును, వాళ్ళందరికీ కన్ఫ్యూజన్ కలుగుతుంది. అసలు ఏం జరుగుతుంది ఏం జరుగుతుందని వాళ్ళు టెన్షన్ పడిపోతుంటారు, వాళ్ళకి పిచ్చి పడుతుంది. ఈ రోజున నేను చెప్పాలనుకుంది ఏంటంటే, మనకు అపవాది ఇలాంటి పనులు ఒక్కోసారి చేస్తుంటాడు. డిప్రెషన్, ఒప్రెషన్, ఒత్తిడి, ఆయాసము, శ్రమ, బాధ, దుఃఖము, కృంగుదల, ఇంకా అవమానాలు, నిందలు, ఇలాంటివన్నిటిని తీసుకొస్తూ ఉంటాడు. అనారోగ్యము, ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు, పోరాటాలు, గెలవలేని యుద్ధాలు, ఓడిపోయిన పరిస్థితులు, ఇంకా నువ్వు ఇంతే ఇంతే, నీ పరిస్థితి ఇంతే అని ఇలాంటి వాటన్నింటినీ తీసుకొచ్చి మన ముందు పెడతాడు. ఇలాంటి పరిస్థితులను చూసి మనకు పిచ్చి పడుతూ ఉంటుంది. కానీ ఈరోజు నేను ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, ఇలా మనకు పిచ్చిగా ఉన్నప్పుడు అపవాదికి పిచ్చి పట్టేలాగా మనం చేయొచ్చు. ఎలా అంటే స్తుతించడం ద్వారానే. ఇక్కడ గిద్యోను సైనికులు చేసింది అదే పని. అప్పుడు అపవాది ఏమనుకుంటాడు తెలుసా? వీరికి వేరే ఏమైనా గేమ్ ప్లాన్ ఉందా ఏంటి? నేను తీసుకొచ్చిన ఈ పరిస్థితులకి వీరు ఏడుస్తారు, వీరు దుఃఖిస్తారు, ఇంకా వీరు లేవలేరు, ఇంకా వీరు వీరి పరిస్థితి ఇంకా ఇంతే అయిపోయింది, వీళ్ళ పని వీరి వీరి పరిస్థితి ఇంకా అయిపోయింది, వీరి లైఫ్ ఇంకా ముగిసిపోతుంది, ఇలా అలా అలా అని అనుకుంటాడు. కానీ ఎప్పుడైతే మనం మనకి పిచ్చిగా ఉన్నప్పుడు మనం స్తుతిస్తామో అపవాదికి పిచ్చి పడుతుంది. అప్పుడు అపవాదికి కన్ఫ్యూజన్ కలుగుతుంది. ఆ బూర శబ్దానికి శత్రువును శత్రువే చంపుకున్నారు. అక్కడ ఆ మూడు వందల మంది ఊదినప్పుడు శత్రువును శత్రువే చంపుకున్నాడు.
Your praise can change your life, you believe it. ఇక్కడ మనం స్తుతించడం అనేది ఏంటంటే ఆయనకు సమస్తము సాధ్యము, ఆయన మహాగణుడు, ఆయనకు శక్తి ఉంది అని నమ్మడమే ఆయనను స్తుతించడం. అయితే ఈ రోజున మనం ఎలా స్తుతించాలి? కేవలం నోటి నుండి స్తుతిస్తే కార్యం జరగదండి. హృదయ అంతరంగంతో స్తుతించాలి. ఆయనకు సమస్తము సాధ్యమని నమ్మి ఆయనను స్తుతించాలి. అపవాది అనేక సందర్భాల్లో ఇదిగో నువ్వు ఇక్కడుండు, ఇలాంటి పోరాటం తీసుకొచ్చి నువ్వు ఈ కార్నర్లో ఉండు, ఈ కార్నర్లో నువ్వు ఉండు, ఈ కార్నర్లో నువ్వు ఉండు, ఈ కార్నర్ నుండి ఒక సమస్య వస్తుంది, ఈ కార్నర్ నుండి ఒక సమస్య వస్తుంది, ముందు నుండి ఒక సమస్య, వెనుక నుండి ఒక సమస్య, ఇలాంటి సమస్యలన్నీ మన చుట్టూ ఉన్నట్టు, అలుముకున్నట్టు, చీకటి ఉన్నట్టు, అగాధం ఉన్నట్టు, అంధకారం ఉన్నట్టు మనకు కనిపిస్తూ ఉండవచ్చు. కానీ అపవాది ఎన్ని మార్గాలను మూసివేసినా ఒక ద్వారం తెరవబడే ఉంటుంది. వాడు ఎన్ని ద్వారాల చుట్టూ ఉన్నవి మూసివేసినా పై ద్వారాన్ని మాత్రం మూయలేడు వాడు. అందుకే పైకి చూడు. నీకు సమస్య వస్తే చుట్టుపక్కల చూడకు, చుట్టుపక్కల చూస్తే వాడి మూయబడిన ద్వారాలే కనబడి సనుగుడే మొదలవుతుంది మనలో. వెనక్కి చూసుకోకు, ప్రక్కకి చూసుకోకు, నీ చుట్టూ ఉన్న వారిని చూడకు, నీ ప్రక్కన వారిపైన ఆధారపడకు, మనుషుల వైపు చూడకు. వాట అవన్నీ కూడా అపవాది ద్వారాలు మూసివేసినా కూడా పైకి చూడు. దేవుడు తప్పకుండా దేవుడు దేవుడు సహాయం చేస్తాడు. తన దక్షిణ హస్త బలముతో నడిపిస్తాడు. మనం ఎప్పుడైతే మనం స్తుతిస్తామో గాడ్స్ ప్రెజెన్స్ని మనం అట్రాక్ట్ చేయగలుగుతాము. ఎలా స్తుతిస్తే కార్యం జరుగుతుందో ఒక మిషనరీ స్టోరీ చిన్నది చెప్తానండి. అయితే ఒక వ్యక్తి మరణ శయ్య మీద ఉన్నాడు. అక్కడికి అనేక మంది సేవకులు వచ్చారు. చాలామంది మరి సేవకులు వచ్చి అతని నిమిత్తం ప్రార్థిస్తూ ఉన్నారు. రకరకాల సేవకులు వచ్చారు. కొంతమంది మరి ఒక రకంగా ప్రేయర్ చేసేవాళ్ళు, కొంతమంది మరో రకంగా ప్రేయర్ చేసేవాళ్ళు. అలాంటి సేవకులందరూ కూడా వచ్చి ప్రేయర్ చేస్తున్నారు. యేసయ్య, ఇంతకాలము మాతో ఉంచావు, క్షేమంగా నడిపించావు, ఇక నీ దగ్గరికి తీసుకో అని ఒకరు, ఈ ఈ ఇతని కార్యం తర్వాత వారి కుటుంబానికి ఆదరణ కలిగించని మరికొందరు, ఇంకా తర్వాత అతనికి జీవం ఇవ్వమని మాత్రం ఎవరు ప్రేయర్ చేయట్లేరు, ప్రేయర్ చేయడం లేదు. అక్కడ అందరూ కూడా తీసేసుకో, ఈ దీని తర్వాత మాకు ఆదరణ దయచేయి, మళ్ళీ ఇలాంటి కుటుంబానికి ఇలాంటి కుటుంబంలో మళ్ళీ ఇలాంటి వ్యక్తులను లేపండి, ఇలా ప్రార్థన చేస్తున్నారు అందరూ. అయితే అక్కడికి ఒక మిషనరీ ఆహ్వానించబడతాడు. మీరు చేసిన ప్రార్థనలు ఆపండి అని చెప్పి మీరు కేవలం జీసస్ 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 అని అంటూనే ఉండండి అని చెప్పి తను స్తుతించి ప్రార్థించడం ప్రారంభించాడు. అతడు ప్రార్థించిన ఐదు నిమిషాలలో అతడు లేచి కూర్చోవడం, ఆరోగ్యవంతంగా మారడం అక్కడ అందరూ చూస్తారు. అది ఎలా జరిగింది అని అక్కడున్న సేవకులందరూ కూడా ఆ మిషనరీని అడగడం జరుగుతుంది. అయితే మీరందరూ కూడా ఆ యొక్క రోగశయ్య, ఆ మరణశయ్య పైన ఉన్న అతని రోగాన్ని చూస్తూ అదే కళ్ళ ముందు పెట్టుకొని ఆ దృశ్యాన్ని చూసే మీరు ప్రార్థిస్తూ స్తుతిస్తూ ఉన్నారు. అందుకే కార్యం చూడలేకపోయారు.
నేనైతే దాని నుండి విడిపించగల పరలోక రాజ్యం వైపు చూస్తూ నేను చేశాను కాబట్టే త్వరగా కార్యం జరిగింది అని ఆ మిషనరీ చెప్పడం జరిగింది. అవును, ఈ రోజున మనం స్తుతిస్తాం, ప్రార్థిస్తాం, కానీ కార్యాన్ని చూడలేకపోతాం. ఎందుకు అంటే మనం స్తుతిస్తున్నప్పుడు దేవుని ఆజ్ఞ ఏమై ఉన్నది అంటే పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలంతో, పూర్ణ వివేకముతో ఆయనని స్తుతించాలి, సేవించాలి అని ఉంటుంది. మనం ఈ రోజున ఆ ఆ విధంగా స్తుతిస్తున్నామా లేదా అని చెక్ చేసుకోవాలి అంటే మనం స్తుతిస్తున్నప్పుడు ఫోకస్డ్, మన మైండ్ అంతా కూడా దేవుని మీద ఫోకస్ అయి ఉంటుంది. అది రియల్ ప్రైజ్, అది రియల్ వర్షిప్. అలా లేదు అంటే మనం స్తుతిస్తున్నప్పుడు, ప్రార్థిస్తున్నప్పుడు వేరే ఆలోచన, లేదా కిచెన్లోకి వెళ్తూ ఉంటాయి మన ఆలోచనలు, ఎక్కడికో పరిగెత్తుతూ ఉంటాయి, ఏదో పాత సంఘటనలు అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఇక్కడ మనం బాడీ ప్రజెంట్గా ఉంటుంది, మైండ్ ఆబ్సెంట్గా ఉంటుంది. అలాంటి స్తుతి ఆరాధనకి దేవుడు జవాబు ఇవ్వలేడు. అది రియల్ది కాదు, అది ఒక వేషధారతో వేషధారణతో కూడినది. ఈరోజు మనం త్వరగా రిజల్ట్ పొందుకోవాలి అంటే మన మైండ్ అంతా మన మైండ్ అంతా కూడా దేవుని మీద ఫోకస్ చేసి, దావీదు భక్తుడు చెప్తాడు, నిన్నే నా ముందు నేను ప్రతిష్ఠించుకొని ఉన్నాను, నీ వైపే చూస్తూ నేను స్తుతించి ఆరాధిస్తాను అని అన్నాడు. అలా మనం మన మైండ్ని ఫోకస్ చేసుకోవాలి, మనమే చేసుకోవాలి. దేవా నీవు చేయి, నీవు చేయి, నీవు చేయి అని అంటూ ఉంటాం అనేక సందర్భాల్లో. అయితే అది మనం చేయాల్సిన పని. మనం చేయాల్సిన పని మనం చేస్తే దేవుడు చేయాల్సిన పని దేవుడు చేస్తాడు. హల్లెలూయా. ఈ యొక్క వాక్య భాగం ద్వారా దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్.